ఈ నెల ముప్పైవ తేదీ నుండి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మండలి vice chairman Banda Prakash, chief secretary Ramakrishnarao, assembly secretary Narasimhacharyulu, రాష్ట్ర డీజీపీ జితేందర్, నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్లతో పాటు పలు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సమావేశాలను పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో వ్యవహరించాలని సూచించారు. భద్రతా ఏర్పాట్లు, సభ్యులకు సరైన సమాచారం అందించే సంబంధిత శాఖల అధికారులు అందుబాటులో ఉండాలని అన్నారు.